Audio Jungle. Audio Jungle.
Hi friends అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను Uttareni mokka అని అంటారు. ఈ మొక్కలు మనకి ఎక్కువగా పంట పొలాల్లో, బీడు భూములలో, ఇంటి చుట్టుపక్కల విరివిగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కను చూసే ఉంటారు. దీన్ని సంస్కృతంలో అపామార్గాన్ని పిలుస్తూ ఉంటారు. ఇది దీని శాస్త్రీయ నామం వచ్చేసి అకిరాంతస్ యాస్పిరా. ఈ మొక్క అమరాంతేసి కుటుంబానికి చెందినది. చాలామంది బానపొట్ట సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ Uttareni mokka యొక్క ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీసి ఆ రసానికి నువ్వుల నూనెలో వేసి బాగా మరిగించి చల్లారాక భద్రపరచుకొని దాన్ని పొట్టపై వేసి రోజు మర్దనా చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే పొట్టలో ఉన్న కొవ్వు అనేది క్రమంగా కరుగుతూ ఉంటుంది. అలాగే చాలామంది కూడా పిప్పి పంటి సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ మొక్క యొక్క ఆకులను సేకరించి దంచి రసం తీసి ఆ రసాన్ని రెండు నుంచి మూడు చుక్కల మోతాదులో ఆ పంటిలో వేసినట్లయితే క్షణాల్లో ఆ నొప్పి అనేది తగ్గుతుంది. అలాగే రక్త విరోచనాలకు Uttareni మొక్కను వేళ్ళతో సహా తీసుకొచ్చి నీడలో ఆరనిచ్చి దంచి పొడి చేసుకొని ఒక గ్లాసు మజ్జిగలో అర స్పూను కలుపుకొని త్రాగుతూ ఉండాలి. అలాగే దగ్గు ఉపసం ఉన్నట్లయితే ఈ మొక్కను బాగా ఎండించి కాల్చి బూడిద చేసి ఆ బూడిదకు తేనె కలిపి తీసుకుంటూ ఉండాలి. ఇలా చేసినట్లయితే దగ్గు ఉపసం తగ్గుతుంది. కీటకాలు కానీ కందిరీగలు కానీ కుట్టినప్పుడు గాయాలపై రసం పోసి కొద్దిగా నోట్లోకి తీసుకుంటూ ఉన్నట్లయితే నొప్పి మంట బాగా తగ్గుతాయి. దీర్ఘకాలికంగా దగ్గు వస్తున్నట్లయితే ఈ మొక్క వేరును గేదె పాలలో వేసి మరిగించి దానిని త్రాగటం ద్వారా దీర్ఘకాలికంగా వేధిస్తున్న దగ్గు తగ్గుతుంది.
Audio Jungle.